అప్పుడు ఆమె నిస్సహాయ రీతిలో ఇంటి బాధ్యతలు, ఇంటి పనులు చేయుచు ఇంటిలోనే ఉన్నదై తమ మనసులో ఇట్లా అనుకొనెను: దీనరక్షణ గోవింద జనార్దన స్వామి దీనబంధు, నేనేమి చేయగలను? ఆసక్తురాలను, నిస్సహాయురాలను. నా అత్త తోడుకోడళ్ళు నన్ను విడిచి నదీ తీరమునకేగి స్నాన దీపారాధన మున్నగు వారిని చేయుచున్నారు. వారి వలనే నాకును పుణ్యమును సంపాదించవలనని, భగవంతుని పూజించవలనని ఉన్నదని భావింపకపోయిరి. నేనేమీ చేయకున్నాను. పవిత్ర నది స్నానం చేయలేదు, స్ఫూర్తినిచ్చు దీపారాధన లేదు, మనస్సునకు ప్రశాంతినిచ్చు దైవదర్శనము, పూజ, పురాణ శ్రవణం ఏమీ లేవు. ఏమి చేయుదును? నాకెట్టి గతి కలుగునో కదా, నేనెంత దురదృష్టవంతురాలునని బహువిధములుగా విచారించెను. మనసులో భగవంతుని ధ్యానించుచు పోలి తన పరిస్థితికి లోబడి ఇంటిలో కుండలో ఉన్న నీటితో స్నానమాచరించెను. చినిగిన వస్త్రమును ధరించి ఆమె తను తాను ధరించిన జీర్ణ వస్త్రం యొక్క అంచును చించి వత్తిగా చేసెను. దానికొక పాత్రలో ఉంచి కవ్వమున అంటిన కొద్దిపాటి వెన్నను తీసి ఆ పాత్ర యందుంచి దీపమును వెలిగించి, స్వామి పుండరీకాక్ష గోవింద జనార్దన అనాథ రక్షక దీనబంధు దయచూపుము, నేను అసక్తురాలను, నాపై అనుగ్రహింపుము అని పోలి ప్రార్థించెను. ఇట్లు దీనావస్థలో ఉన్న పోలిని వైకుంఠము ఉన్న దయాసాముద్రుడగు శ్రీ మహావిష్ణువు గమనించెను. ఆమెపై అనుగ్రహము కలిగెను. ద్వారపాలకుడైన సుశీలుడును వాణ్ణి చూచిపోయి, నీవు ఆమెను వెంటనే గౌరవముగా బంగారు విమానం నెక్కించి తీసుకొని రమ్మని ఆజ్ఞాపించెను. సుశీలుడను వెంటనే పోలి ఉన్న చోటుకు బంగారపు విమానంతో వచ్చి, ఓ సాధ్వి, మంచి నడవడిక గల ఉత్తమురాల, నిన్ను ఈ శరీరంతోని వైకుంఠమును తీసుకొని రమ్మని శ్రీ మహావిష్ణువు పంపెను. కావున వెంటనే వచ్చి ఈ విమానమును ఎక్కుము రమ్మని తొందర పెట్టెను. ఆమె విమానంపై ఎక్కి ఎక్కించుకొనుచుండెను. అప్పుడే వ్రతోద్యాపనం చేసుకొని పోలి అత్త మాలి మిగిలిన తోడుకోడలు ముగ్గురును ఇంటికి వచ్చిరి. మాలి జరిగిన దాన్ని తెలుసుకొని తానును వైకుంఠమును చేరవాలని తలిచి విమానంతో ఎగరపోవు పోలి పాదములను పట్టుకొనెను. పెద్ద కోడలు తన అత్త మాలి పాదములను పట్టుకొనెను. అట్లే ఆమె పాదములను రెండవ కోడలు, రెండవ కోడలి పాదములను మూడవ కోడలు పట్టుకొనిరి. ఈ విధంగా వైకుంఠమునకు విమానంలో పోవుచున్న పోలి పాదములను పట్టుకొని అత్త, మాలి ఆమె పాదములను పట్టుకొని పెద్ద కోడలు, ఆమె పాదములను పట్టుకొని రెండవ కోడలు, ఆమె పాదములను పట్టి వేలాడుచు మూడవ కోడలు చూచువారికి విచిత్ర దృశ్యమును కల్పించిరి. వైకుంఠ విమానం నడిపించుచు సుశీలుడు వీరిని చూచెను. వారు పోలిని పెట్టిన బాధలను గుర్తుకు తెచ్చుకొనెను. శ్రీ మహావిష్ణువు మాటలను పోలిపై ఆయనకు కలిగిన దయను గమనించెను. మీరు మంచివారు కారు. పోలిని చూచి అసూయపడి ఆమెను బహువిధాలుగా బాధించిరి.